నీ సమస్య కొండంత కావచ్చు, నా దేవుడు దాన్ని చిన్నగా మార్చగలిగిన సమర్థుడు. ఆమేన్. నువ్వు ప్రతి చిన్నదాన్ని భూతద్దం పెట్టి చూసుకుని కొండలాగా ఫీల్ అమ్మాక, నీకు అది కొండలాగా కనపడింది. నువ్వు భూతద్దం పెడితే చాలా పెద్దగా కనపడుతుంది. ఆ భూతద్దాలు తీసి పక్కకు పడేయి, అవి పగలగొట్టేయి. అరే, సముద్రాన్ని నీ పాదముల క్రింద చేసిన దేవుడు, సముద్రాన్ని రహదారిగా చేసిన దేవుడు, ఇజ్రాయేలు ప్రజలు అటు వెళుతూ ఉంటే వాళ్ళకి సముద్రాన్ని చీల్చి అరణ్యంలో నడిపించాడు. క్రొత్త నిబంధనకు వచ్చిన తర్వాత సముద్రం మీద నడిపించాడు ఆయన. ఏంటి అసలు ఎందుకు కలవరపడుతున్నావు? ఎందుకు కలత చెందుతున్నావు? వాళ్ళకేమో పాత నిబంధనలో సముద్రం ఎదురాయే. అయ్యా ఏంటయ్యంటే ధైర్యంగా ఉండండి, నేడు కలగజేయ రక్షణ మీ కన్నులారా చూడండి, ఊరకే నిలబడండి అంతే. నిలబడ్డారు. అకస్మాత్తుగా గాలి వచ్చింది. అదే గాలి కొట్టిందో లేదో అరణ్యాలుగా మారింది. సముద్రపు అడుగు భాగమున రహదారిగా చేశాడు, అవతలికి వెళ్ళారు. కొత్త నిబంధనకు వచ్చేసరికి అయ్యా అన్నారు, రా. పాత నిబంధనలో ఆ మోషే ఎదురుగా సముద్రాన్ని చీల్చినట్టుగా కాదు, నిన్ను నేను సముద్రం మీద నడిపింపజేయబోతున్నా, సముద్రాన్ని రహదారిగా మార్చబోతున్నా, సముద్రం మీద నడవబోతున్నావు. నేనంటున్నా, రాబోతున్న 40 దినముల ఉపవాస ప్రార్థనల చేత ఇదిగో సముద్రము లాంటి నీ సమస్యను నీ పాదముల క్రింద చేసి ఆ సమస్యను చితకగొట్టి దాని మీద నిన్ను నడిపించబోతున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా.